ఈరోజు అందరికీ నమస్కారం ఈరోజు జగ్గంపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అలాగే స్వామి దేవస్థానంలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న మరి ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి దేవస్థానం ప్రతిష్టని భంగపరిచేలా అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదాన్ని అప్రతిష్ట పాలు చేసేలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సుమారు నూట ఇరవై ఐదు కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రస్తుతం పరిపాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా లేనిదాన్ని ఉన్నట్టుగా అబద్ధాలు చెబుతూ ఈరోజు హిందూ మనోభావాలు దెబ్బతీయడంతో పాటుగా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా హిందువులు క్రైస్తవులు ముస్లింల మనోభావాల్ని రెచ్చగొడుతూ ప్రవోక్ చేస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే పరిపాలన ఉందో ఆ పరిపాలన ఒక పాపపు పరిపాలనగా అటువంటి కూటమి ప్రభుత్వ పరిపాలన ప్రక్షాళన జరగాలన్న ఆలోచనతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు జగంపేట నియోజకవర్గ కేంద్రంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి ఏదైతే ఈరోజు అబద్ధపు ప్రచారం జరుగుతుందో దాంట్లో వాస్తవాలు నెగ్గుతాల్చాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది ఇందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఎన్నో రకాలైనటువంటి అబద్ధాలు ఇచ్చి సూపర్ సిక్స్ అని మహిళలకు మేలు చేస్తామని బీసీ ఎస్టీ ఎస్టీ వర్గాలకు మేలు చేస్తామని అలాగే చదువుకున్నటువంటి పిల్లలకి ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి డబ్బులేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించి ప్రైవేటీకరణకి మేము అనుకూలం కాదు వ్యతిరేకిస్తామని చెప్పినటువంటి ఈ కూటమి నాయకులు ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగడం అడ్డుకోలేక అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని పక్కదారి పట్టించేలా విజయవాడలో వచ్చినటువంటి వరదలు అలాగే వరదలకు సంబంధించి బుడమేరులో వీళ్ళు తీసుకున్నటువంటి అనైతికమైనటువంటి చర్య నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే సుమారు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేస్తున్నటువంటి విషయాన్ని పక్కదారి పట్టించడం కోసం మరి ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయాలని మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని నిర్వహించడం కోసం కుట్రపూరితంగా ఈరోజు పక్కన హిందువుల్ని జగన్మోహన్ రెడ్డి గారు దూరం చేయడానికి లడ్డు అంశాన్ని తీసుకొచ్చి ఎప్పుడో రెండు నెలల క్రితం జరిగినటువంటి పరీక్షల్ని ఈరోజు జరిగినట్లుగా ఎక్కడ ఎవరి మీద కేసులు నమోదు చేయకుండా ఏ ఒక్క అధికారి మీద చర్యలు తీసుకోకుండా ఎక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కేవలం రాజకీయ దురుద్దేశంతో లేనటువంటి అబద్ధాన్ని ఉన్నట్టుగా చూపిస్తూ వచ్చే పత్రికల్ని అడ్డుపెట్టుకొని మీడియాని అడ్డుపెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్నటువంటి కుట్ర ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలి మీకు రాజకీయానికి ఏది కూడా అర్హత లేనిది కాదు అనేటువంటి ఆలోచన ఉదాహరణతో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు నిలువరించడం కోసం మీరు చేసినటువంటి తప్పిదాల నుంచి బయటపడడం కోసం మీరు చేసినటువంటిది యావత్ నూట ఇరవై ఐదు వేల కోట్ల రూపాయ కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసింది మన ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారిని మీరు రాజకీయ అంశంగా చేశారు ఆయనతో మీరు ఆటలాడుతున్నారు దీనికి తగినటువంటి వాయిశ్చిత్వం మీరు అనుభవించి తీరాల్సింది అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు మేము ఒక హిందువుగా మేము కూడా ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అబద్ధపు ప్రచారాన్ని వాస్తవమని ప్రచారం చేస్తూ అటు మీడియాలోను సోషల్ మీడియాలోను ఎవరైతే హిందువులు ఉన్నారో హిందువులు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి నాపి నిజంగా లడ్డు అపవిత్రమైతే అపవిత్రమైనటువంటి లడ్డు యొక్క నిజాలు నిగ్గుదేల్చి ఎవరు తప్పు చేశారో వాళ్ళని సిబిఐ ఎంక్వైరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి కఠినంగా శిక్షించాలని చెప్పి ఒక హిందువుగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను తప్పించి దీన్ని ఒక రాజకీయ అంశంగా తీసుకుని ఎక్కడ కేసులు నమోదు చేయకుండా కేవలం మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మీకు సంబంధించినటువంటి పత్రికల ద్వారా మీకు సంబంధించినటువంటి మనుషుల ద్వారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడం యావత్ హిందూ ప్రపంచాన్ని అందరినీ కూడా మీరు మోసం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు నేను ఒక్కటే కోరుతా ఉన్నాను ఈవో గారు ఒక ప్రకటన చేస్తారు వచ్చినటువంటి నెయ్యిలో కలిపి ఉందని మేము తిరిగి పంపించాం ఎక్కడా కూడా మేము ఆ నెయ్యిని ఉపయోగించలేదని ఈవో గారు చెప్తా ఉంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి మీరు నెయ్యిని ఉపయోగించారో అపవిత్రం జరిగింది అని ఎప్పుడు ఉపయోగించారో కూడా తెలియదు అని మీరు మాట్లాడుతున్నారని అంటే మీరు ఈరోజు ఒక దోషిగా నిలబడినటువంటి పరిస్థితి ఉంది బీజేపీ ప్రభుత్వాన్ని నేను ఒక్కటే మాట్లాడుతూ ఉన్నాను మీరు హిందూ మతతత్వ పార్టీగా మీరు ఎక్కడో ఏదో ఏ రాష్ట్రంలోనో హిందువులను రెచ్చగొట్టి మీ యొక్క పబ్బం గడుపుకోవచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో హిందువులు అన్ని రకాలుగాను చైతన్యవంతులు ఆలోచిస్తాం ఏం జరుగుతుందో అన్ని చూస్తాం తప్పించి మీ మత రాజకీయాలు ఇక్కడ జరగవు పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీకి వత్తస్సు పలుకుతూ ఒక మతతత్వ నాయకుడిగా ఒక మతానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు మతాలని రెచ్చగొడుతూ మాట్లాడుతున్నటువంటి మాటలు హిందువులందరూ రోడ్ల మీదకి రావాలి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం నేను ఒక్కటే కోరుతా ఉన్నాను ఈరోజు ఎన్నికైనటువంటి సీఎంని కానీ డిప్యూటీ సీఎంను కానీ ఇతర మంత్రులు కానీ ఎమ్మెల్యేలను కానీ ఈరోజు విమర్శిస్తున్న వాళ్ళని ఒక్కటే కోరుతా ఉన్నాను భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగం మీరు సనాతన ధర్మాన్ని ఫాలో అవుతే మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి మీ పదవులకు రాజీనామా చేసి మీ మతాలకు మీరు పోరాటం చేయండి మీ మతాల కోసం మీరు చేయండి కానీ రాజ్యాంగంలో కోసం ఏదైతే ఉందో మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భారత రాజ్యాంగానికి కట్టుబడి అన్ని మతాలను సమానంగా చూసి పరిపాలన చేస్తామని మాట్లాడినటువంటి మీరు ఈరోజు మత పార్టీ మతానికి సంబంధించిన నాయకులుగా మాట్లాడటం ఇతర మతాలను కించపరుస్తూ ఉండటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం మీరు అలాగే మాట్లాడదలుచుకుంటే మీరు సనాతన ధర్మమే నాకు ముఖ్యమని మీరు అనుకుంటే మీరు రాజీనామాలు చేయండి మీకు వచ్చినటువంటి పదవులకి మీ మత సిద్ధాంతాలకి మీరు పోరాటం చేయండి ఇతర మతాల మీద మీరు దాడులు చేయండి లేకపోతే హిందూ మతాన్ని రెచ్చగొట్టండి తప్పించి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉండగా మీరు ఈ విధమైనటువంటి విధానం చేయడం రాజ్యాంగ విరుద్ధం మీరు రాజ్యాంగాన్ని మరి కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది బీజేపీ ప్రభుత్వాన్ని నేను ఒక్కటే మాట్లాడుతూ ఉన్నాను మీరు హిందూ మతతత్వ పార్టీగా మీరు ఎక్కడో ఏదో ఏ రాష్ట్రంలోనో హిందువులను రెచ్చగొట్టి మీ యొక్క పబ్బం గడుపుకోవచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో హిందువులు అన్ని రకాలుగాను చైతన్యవంతులు ఆలోచిస్తాం ఏం జరుగుతుందో అన్నీ చూస్తాం తప్పించి మీ మత రాజకీయాలు ఇక్కడ జరగవు పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీకి వత్తసు పలుకుతూ ఒక మతతత్వ నాయకుడిగా ఒక మతానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు మతాలను రెచ్చగొడుతూ మాట్లాడుతున్నటువంటి మాటలు హిందువులందరూ రోడ్ల మీదకి రావాలి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం నేను ఒక్కటే కోరుతా ఉన్నాను ఈరోజు ఎన్నికైనటువంటి సీఎంని కానీ డిప్యూటీ సీఎంని కానీ ఇతర మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఈరోజు విమర్శిస్తున్న వాళ్ళని ఒక్కటే కోరుతా ఉన్నాను భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగం మీరు సనాతన ధర్మాన్ని ఫాలో అవుతే మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి మీ పదవులకు రాజీనామా చేసి మీ మతాలకు మీరు పోరాటం చేయండి మీ మతాల కోసం మీరు చేయండి కానీ రాజ్యాంగంలో లౌకికవాతం ఏదైతే ఉందో మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భారత రాజ్యాంగానికి కట్టుబడి అన్ని మతాలను సమానంగా చూసి పరిపాలన చేస్తామని మాట్లాడినటువంటి మీరు ఈరోజు మత పార్టీ మతానికి సంబంధించిన నాయకులుగా మాట్లాడటం ఇతర మతాలను కించపరుస్తూ ఉండటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం మీరు అలాగే మాట్లాడదలుచుకుంటే మీరు సనాతన ధర్మమే నాకు ముఖ్యమని మీరు అనుకుంటే మీరు రాజీనామాలు చేయండి మీకు వచ్చినటువంటి పదవులకి మీ మత సిద్ధాంతాలకు మీరు పోరాటం చేయండి ఇతర మతాల మీద మీరు దాడులు చేయండి లేకపోతే హిందూ మతాన్ని రెచ్చగొట్టండి తప్పించి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉండగా మీరు ఈ విధమైనటువంటి విధానం చేయటం రాజ్యాంగ విరుద్ధం మీరు రాజ్యాంగాన్ని మరి కాలరాస్తున్నటువంటి రాసుకునేటువంటి పరిస్థితి వస్తుంది దీన్ని కూడా మీరు కఠినంగా శిక్షలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఒకటే మాట్లాడుతూ ఉన్నాను మీరు నిజాన్ని నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉంది ఇప్పటి వరకు మీరు రాజకీయం చేసి లడ్డూకు సంబంధించినటువంటి అప్రదిష్ట తీసుకొచ్చారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మరి అప్రదిష్ట పాలు చేశారు కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నాను నిజాలు నిగ్గుదాల్చండి నిజంగా తప్పు జరిగితే తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి సిబిఐ ఎంక్వైరీ చేయండి తప్పించి మీ సిట్టు మీద మాకు నమ్మకం లేదు కారణం ఏంటంటే మీకు అనుకూలమైనటువంటి పోలీసు అధికారులు నియమించుకుంటారు ఇప్పటికే ఈస్ట్ తిరుమలలో ఉన్నటువంటి సిఐని మీరు విఆర్కి పంపించారు మీకు అనుకూలమైనటువంటి ట్రాఫిక్ సిఐని తీసుకొచ్చి పెట్టి ఇప్పుడు కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది ఇది చాలా దురదృష్టకరమైన విషయం మీ సిట్ కాదు సిట్టింగ్ జడ్జితో కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ లేకపోతే మరి సిబిఐ కానీ అప్పగించి నిజాలు తేల్చాలి నిజమైతే కఠినంగా శిక్షించండి నిజం కాకపోతే మీరు ఖచ్చితంగా మీ పదవి నుంచి తప్పుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెప్తా ఉన్నాను యువత మీ మీద ఎంతో ఆశలు పెట్టుకున్నారు మీరు ఏదో రాజకీయాల్లో మార్పులు తీసుకొస్తారని చెప్పి భావించి మీకు మద్దతు ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తే మీరు ఒక మత పార్టీ నాయకుడిగా నాకు తెలిసి మీ బీజేపీని విలీనం చేసేటటువంటి పరిస్థితి నాకు కనిపిస్తుంది బీజేపీలో మీ పార్టీని ఆ విధమైనటువంటి వరవలతో మీరు వెళ్ళి మీరేదో ముఖ్యమంత్రి అయిపోయి హిందుత్వాన్ని రెచ్చగొట్టేట విధంగా గనకు ముందుకెళ్తే భవిష్యత్తులో తీరణ నష్టం జరుగుతుంది నేను కూడా జనసేన నాయకులకు ఒకటే చెప్తా ఉన్నాను ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తూ ఉన్నారు మీరు నిజమైనటువంటి హిందువులైతే ఈరోజు తిరుమలకి అన్యాయం జరిగిందని కానీ తిరుమల ప్రతిష్ట భంగపడిందని కానీ మీకు అనిపిస్తే సిబిఐ ఎంక్వైరీకి డిమాండ్ చేయండి విచారణ చేయమనండి తప్పు చేసిన వాళ్ళని శిక్షించమనండి ఎంతమందిని ఈవోని మీరు సస్పెండ్ చేశారు ఎంతమంది అధికారులను సస్పెండ్ చేశారు నిజంగా ప్రసాదం తయారీ అనేది ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో వివిధ రకాలైనటువంటి సీసీ కెమెరాల మధ్యన ఎంతో మంది చేస్తేనే కానీ జరిగేటటువంటిది ఎవరి మీదనైనా మీరు చర్యలు తీసుకోకుండా ఇప్పటివరకు కేసులు నమోదు చేయకుండా ఈ రకమైనటువంటి రాజకీయ దురుద్దేశంతో మీరు చేస్తున్నటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య మీరు ప్రజలకి మేలు చేసే విధంగా సూపర్ సిక్స్ను అమలుపరచండి ఇచ్చినటువంటి హామీలను అమలు పరచండి అందరూ ఆత్మంగా ఎదురు చూస్తున్నారు అవినీతి చేయకుండా ఈ విధమైనటువంటి విమర్శలతో పాపం గడుపుకొని చాలా దురదృష్టకరమైన విషయం మరొకటి జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇవ్వాలని మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటి లడ్డు వివాదం అయిపోయింది ఈరోజు డిక్లరేషన్ వివాదం తీసుకొచ్చారు నిజంగా అశాంతి జరుగుతుంది అక్కడ దాడులు జరుగుతాయి శాంతి భద్రతలు విఘాతం జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన యొక్క పర్యటన విరమించుకున్నారు నిజంగా కనుక పర్యటన జరుగుంటే అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగే విధంగా అంటే బీజేపీ కానీ జనసేన కానీ అక్కడ వాళ్ళ యొక్క కార్యకర్తలని నాయకులని బెత్తాయించి దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు డిక్లరేషన్ సంబంధించి ఒకటే చెప్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఐదు సంవత్సరాలు శ్రీవారికి మరి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి వ్యక్తి మరి ఆ రోజు మీకు డిక్లరేషన్ వివాదం గుర్తురాలేదా గౌరవ ప్రధానమంత్రి అటల్ బిహారీ మోదీ గారు మరి ఆయన తీసుకెళ్ళినటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని వెంట పెట్టుకుని ఆ రోజు మరి శ్రీవారి దర్శనం చేసుకున్నప్పుడు గుర్తు గుర్తురాలేదా మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మరి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు మరి ఆయన హిందూ కాదని ఆ రోజు గుర్తు గుర్తురాలేదా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాను కేవలం రాజకీయ వివాదాలు సృష్టించడం కోసం హిందువుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేయడం కోసం క్రైస్తవుల నుంచి దూరం చేయడం కోసం మీరు చేస్తున్నటువంటి చర్యలు తప్పించి మరొకటి ఏమీ కాదు మేము ఒక్కటే ఒక హిందువుగా డిమాండ్ చేస్తా ఉన్నాను జరిగినదంతా కూడా అబద్ధం దీని మీద పూర్తి విచారణ చేయాలి విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించడం తప్పు జరిగితే లేకపోతే మీరు రాజీనామా చేసి గౌరవంగా హిందువులందరికీ క్షమాపణ చెప్పి తప్పుకోవాలి పవన్ కళ్యాణ్ గారు మీ యొక్క విజ్ఞతకే మేము వదిలేస్తూ ఉన్నాం మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు గంటకొక మాట తోటకు ఒక మాట ఏ మతం వారి దగ్గరికి వెళ్తే ఆ మతమైనటువంటి మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారు హిందువులకి ఆరాధ్యదైవమైనటువంటి స్వామి వివేకానంద ఒకటే చెప్పారు హిందుత్వం అంటే అన్ని మతాలని సమానంగా చూసేటటువంటి గొప్ప మతం మాకు మత సహనం ఉంది అన్ని మతాలని గౌరవిస్తాం అన్ని మతాల వారిని మాలో కలుపుకునేటువంటి ఆ సామరస్యత మాలో ఉంది అని ప్రకటించినటువంటి వివేకానంద నుంచి మీరు ఏమి నేర్చుకున్నారో ఒక్కసారి మీ విజ్ఞతకే విడిచిపెడుతూ హిందువులు అంటే అన్ని మతాలని సమానంగా చూసేవారు భారతదేశంలో ఉన్నటువంటి ఏ మతం వారైనా ఏ కులంవారైనా మనం ఫాలో అయ్యేది ఏకైక ధర్మశాస్త్రం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగానికి అనుగుణంగా ఎవరైనా మసులుకోవాల్సిందే మీరు ఆ రాజ్యాంగానికి విలువని లౌకిక వాదానికి మీరు విలువ ఇవ్వనప్పుడు ఒక మతతత్వానికే మీరు విలువ ఇచ్చేటప్పుడు ఈ పదవులకు రాజీనామాలు చేసి మీ మతాల కోసం మీరు పోరాటం చేయండి తప్పించి దేవదేవుడిని కలియుగ దైవాన్ని శ్రీవెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు వాడుకుంటే మాత్రం తీవ్రంగా నష్టపోతారు దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి శిక్షలు మీరు అనుభవిస్తారని సందర్భంగా తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ వేద పండితులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపించినటువంటి ఆచార్యుల వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటా ఉన్నాను